Hey hi guys, welcome to Lucky Entertainments. మనం ఏంటంటే డేంజరస్ ప్లేస్కి అయితే వచ్చేసాం మనం. ఏంటంటే ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఇది. కెమికల్ ఫ్యాక్టరీలో ఫస్ట్ ఒక ఆయన చనిపోయాడంట. అంటే కెమికల్ పరంగా దేని గురించో మనకైతే తెలియదు, కానీ అట్లా ఆయన చనిపోయిన దగ్గర నుంచి వన్ బై వన్ వన్ అలా చనిపోతూ ఉన్నారంట. కంపెనీలోనే చనిపోయారంట. చనిపోయిన తర్వాత ఇక ఆటోమేటిక్గా కెమికల్ కం మన ఫ్యాక్టరీ అయితే మూతపడిపోయింది. మూతపడిపోయిన కొన్ని రోజులకి దాని ఓనర్ కూడా చనిపోవడం జరిగిందంట. ఇదైతే ఊరికి హైవే పక్కన అయితే ఉన్నది. ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా ఇదైతే. మనం అయితే ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. టైం అయితే చూసుకున్నట్లయితే పన్నెండున్నర అవుతుంది అనమాట. కరెక్ట్గా మీరు చూసుకున్నట్లయితే మనం అయితే లోపలికి వెళ్ళాలి. సరే రండి, లోపలికి అయితే వెళ్ళిపోదాం. గేట్ కూడా కనిపిస్తుంది కదా గాయస్. ఇదేంటంటే చూసినట్లయితే మీరు తాళాలు కూడా వేసేసారు, ఎందుకంటే ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదంట. చాలా డేంజరస్ అనమాట ఇది. ఇటు సైడ్ ఎవరో రారు కూడా అసలుకి. ఎందుకంటే మేము ఒక టూ డేస్ నుంచి ఇక్కడ మొత్తం అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నాం, కానీ ఇటు సైడ్ ఎవరు ఆగరు, ఏమి చేయరు. కానీ మనమైతే దీని లోపలికైతే వెళ్ళిపోదాం. అసలు నిజంగా ఏంది కథ, లోపల ఏముంది అనేది తెలుసుకొని మొత్తం మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందనేది మొత్తం మీకు అర్థమైపోతుంది. ఇంకెందుకు, లోపలికైతే వెళ్ళిపోదాం గాయస్. రైట్ గాయస్, మనం అయితే దూకేసాం లోపలికైతే. లోపలైతే చాలా డేంజరస్గా ఉంది, చూడటానికి చాలా డేంజర్గా ఉంది. మనం అయితే లోపలికి వెళ్దాం. అసలు ఏంటనేది లోపల నిజంగా దెయ్యాలు ఉన్నాయా లేవా మొత్తం వెతుకుదాం. రైట్, చూసారా, ఇదైతే ఎప్పుడో పాతబడ్డ బంగ్లా లాగా అయితే ఉంది. ఇదైతే స్లాబ్ కూడా మొత్తం ఊడిపోతుంది. లోపలికైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. చూసారా ఒకసారి, ఇది అంతా మొత్తం బూజు పట్టిపోయి కరెంటు వైర్లతో మొత్తం ఉందన్నమాట.
ఇదైతే మ్యాక్సిమం నాకు తెలిసి చాలా ఎక్కువ ఇది అయిన దగ్గర నుంచి అయితే ఇందులోకి అయితే ఎవరు నిలవ చేయట్లేదు. మొత్తం గేటు తాళాలు అయితే వేసేసారంట. ఎందుకంటే దీన్ని ఒక దయ్యాల బంగ్లాలాగా భావిస్తున్నట్టున్నారు. ఎవ్వరు ఆగరంట నైట్ అయితే ఇటు సైడ్ అసలుకి ఎవ్వరు ఆగరంట అసలుకి. మేమే రెండు రోజుల నుంచి అబ్జర్వేషన్ చేస్తే ఇటు సైడ్ వెళ్ళొద్దని చెప్పారు మనతో అయితే. మీకు ఆ విజువల్స్ కూడా షూట్ చేద్దాం అయితే అనుకున్నా. చూసారు ఎలా ఉందో, మొత్తం గ్లాసెస్ కూడా పగిలిపోయినాయి గాయస్ ఇటు సైడ్. ఇదేంటో షెడ్, ఈ షెడ్ కూడా ఆల్మోస్ట్ దీని పని కూడా అయిపోయింది. ఈ గోడ కూడా పగిలిపోయింది గాయస్, చూసారా, గోడ కూడా పగిలిపోయింది మొత్తం. చూసారా ఎంత పెద్ద కోట ఇది అంటే, ఇది ఒక పెద్ద కెమికల్ కంపెనీ అంట ఇది. మరి దేనివల్ల చనిపోయారన్నది తెలియట్లేదు, అంటే అని అడగలేదు. అంటే one by one one by one వాళ్ళు చనిపోయారంట. చనిపోయిన తర్వాత కంపెనీ ఇక మూత పడిపోయిందంట. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఆయన కూడా చనిపోయిందంట. చనిపోయిన తర్వాత ఇది ఇట్లా మూత పడిపోయింది. అప్పటి నుంచి లోపలికి గేటు తాళాలు అయితే వేసేసారు, అసలు లోపలికి ఎవరు నిలవ కూడా చేయట్లేదంట. మనమే ఫస్ట్ టైం రావటం ఇందులోకి. అంటే మేము అందులో వీడియో చేసుకోవచ్చా అని అడిగినాం, కానీ వాళ్ళు ఎవరైనా సరే లోపలికి వైరా ఇన్ గాడ్. ఇందులోకి వెళ్దాం. ఫస్ట్ అయితే అటు చెక్ చేద్దాం గాయస్ అటు సైడ్ నిజంగా గదుల్లో ఏముంది ఏందనేది. ఇంచుమించు త్రీ ఇయర్స్ అవుతుందంట ఇది మూతపడిపోయి. మూడు సంవత్సరాల నుంచి దీని లోపలికి మనమే ఫస్ట్ టైం రావటం. చూసారా ఈ మొత్తం మొత్తం పగిలిపోయి ఒక్కటి చూడండి ఎట్లున్నాయో గుంజలు అన్నీ కూడా. స్టోర్ రూమ్ అంట గాయస్ ఇది, స్టోర్ రూమ్ అంట. దీన్ని ఒకసారి లేపుదాం. చాలా గట్టిగా ఉంది ఇది. ఎక్కువ ఏం లేదు, ఈ పావురాలు గబ్బిలాలు భయమే ఎక్కువ ఉంటుంది మనకి ఇలాంటి రూమ్స్లో. ఇదైతే ఆఫీస్ రూమ్ అంట, అంటే ఆ సార్ రూమ్ అయితే ఉండొచ్చు, దీని మెయిన్ సంబంధించిన రూమ్ అయి ఉండొచ్చు గాయస్. ఇది చెప్పే కదా పావురాలు మొత్తం బూజు బయటపై లైట్స్ ఇవన్నీ. ఇందులోనే ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారంట అప్పట్లో. నాకు తెలిసి కెమికల్ సంబంధించి స్మెల్కి మన లోపల పార్ట్స్ ఖరాబ్ అయి చనిపోయింటారని అనుకుంటున్నా. ఆఫీస్ రూమ్ అనమాట ఇది. మన ఇక్కడ రాసింది కదా, చూసారా ఎలా ఉందో. త్రీ ఇయర్స్ నుంచి ఇలా ఉంది. ఇప్పుడు మీరు చూడండి మొత్తం పావురాలకు సంబంధించి చెప్పా కదా గైస్, నేను మొత్తం పావురాలే అని చెప్పి చెప్పా కదా. ఈ గ్లాసెస్ ఎలా పగిలిపోయాయి అంటే నాకు తెలిసి అంటే ఎవరు ఉండట్లేదు కదా, గాలి కట్టి ఇటు కొట్టుకొని కొట్టుకొని గ్లాసెస్ పగిలిపోయి ఉంటాయి అని నేను అనుకుంటున్నా.
సౌండ్స్ అవుతున్నాయి గాయస్, ఏంటో కానీ ఇయే సౌండ్స్ నాకు తెలిసి. చూసారా హోలు లోపలికి ఎలా ఉందో. అంటే దయ్యాలు దయ్యాలు అంటారు, దయ్యాలు ఇలాంటి వాటిలో ఉంటాయంటే మనం ఎందుకని ఇలా కృంగిపోతున్నాయో అర్థం కావట్లా మాకు. అంటే స్టాండర్డ్కి కట్టలేదా లేకపోతే ఏంది కథ అనేది అర్థం కావట్లా. ఇంత పెద్ద కంపెనీ ఆర్ఎంఆర్డి అంట, ఏంటది షట్టర్ ఇది. ఇది ఏంటో చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే. చాలా డేంజరస్గా ఉంది లోపలైతే, చాలా నిర్మూ నిర్మూలషంగా. ఏంటిరా సౌండ్ ఏంట్రా? సౌండ్ ఏంట్రా రే? ఏంటి ఏమన్నా రాయేసారా ఏంటి ఏమన్నా మీరు? నన్ను భయపెట్టమాకరా నాయన, అట్లే వేయొద్దు అట్లాంటి. చూసారా సౌండ్ ఎట్లయితే ఏంటో వెనక చూడండి, ఇదంతా పగిలిపోయి ఉందన్నమాట. క్రాక్ ఇచ్చేసే మొత్తం బిల్డింగ్స్. ఏంటన్నది మనకు లోపల ఏంటో తెల్లగా ఉంది గైస్, ఏంటో అది. ఇలా పాత పడిపోతే దయ్యాలు ఉంటాయని చెప్పి నమ్మేస్తుండ్రు. దయ్యాలు ఉండవు ఇందులో. ఏముంటాయంటే పక్షులు, పాములు అలాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటివి తప్పించి దయ్యాలు భూతాలు ఏముండవు. సౌండ్ ఏంట్రా ఈ అమ్మ పోకి, సౌండ్ ఏంట్రా నాయన? ఏమన్నా ఉందా ఏంటి అందులో? పావురాలేవో ఎత్తుడు ఇలా. ఏంట్రా అది?
గాలి కొట్టుకొని ఉంటుంది.
గై పావురాలా గాలి అది?
చూడండి ఇవన్నీ పావురాలు లేదు, గాలి నాకేం. సరే రెండు లోపలికే వెళ్దాం మనం. సైడ్ గుంటలాగా ఉంది. ఈ అరుపులు వస్తున్నాయి, డోర్ సౌండ్లు అవుతున్నాయి. చూసారా గ్లాసెస్ మొత్తం అంటే ఎప్పటిదో కదా, మొత్తం తుప్పు పట్టిపోయి కొట్టుకొని కొట్టుకొని మొత్తం అన్నీ పగిలిపోయినాయి గ్లాసెస్ కూడా. అంటే ఇప్పుడు వచ్చిన సౌండ్ లాగే, అంటే గాలి వల్ల ఇలాంటి సౌండ్లు మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం చూసుకున్నట్లయితే అంతా కూడా చూసుకున్నట్లయితే మనకు మొత్తం. అరే ఏంట్రా, అరే ఏంటంటే సౌండ్ ఏంట్రా? ఎవరో ఎవరో అరే ఎవరు సౌండ్? రే ఎవరు ఉన్నారా లేకపోతే ఏంటది? అరే ఆగారా ఆగరా. అరే ఎవరో రే మధు వెళ్ళిపోదామా? రే సరే వెళ్దామా? రే పావురు. అరే ఏంట్రా ఈ డోర్ సౌండ్ రావటం ఏంట్రా? గాలి వల్ల, గాలి కూడా ఎక్కువ.
గాలి అయి ఉంటుందిలే, నువ్వు ఎందుకు కంగారు పడతావుదా? గాలి అది.
అమ్మ ఏమన్నా భయం అవుతుందా ఆయన. ఏంటి ఇందులో ఎంతసేపు సౌండ్లు వస్తున్నాయి? అమ్మ పావురాలు లేకపోతే ఏంది నాకు అర్థం కావట్లా. ఈ రూమ్స్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఈ రూమ్స్ కూడా రే అరే వెళ్ళిపోదాం మధు,
ఏ వాడుకోండి, ఇంట్లో సౌండ్ రాక ఏమవుతుంది?
దా వద్దు.
అది మ్యూజిక్ సౌండ్ వచ్చి షట్టర్ కదా అది.
లేదురా ఏంటి అంత డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్లు వస్తున్నాయిరా. వెళ్ళిపోతుందా?
ఏ ఆగు, ఎందుకు భయపడతావు? ఇక్కడ దాకా వచ్చి ఇంత దూరం వచ్చి అక్కడి నుంచి తీసేద్దాం.
అరే
మనం వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి ఆ సౌండ్లు, అవి నార్మల్గా వస్తున్నాయి.
ఏ సౌండ్లు వస్తున్నాయి కరెక్టేలే కానీ ఏమోరా అమ్మ ఇందాక డోర్ కొట్టుకుంటుంది అటు సైడ్ సౌండ్లు.
పాడు పడింది కదా, అందుకే వస్తాయి సౌండ్లు.
చూసారా గాయస్ ఎంత సౌండ్లు వస్తున్నాయో ఇవన్నీ. అరే అరే నీ మీరు చేస్తున్నారా లేకపోతే ఏంటి సౌండ్లే నాకు అర్థం కావట్లా.
టెన్షన్ పడుతుంది మరి. పావురాలు ఏమనుకోవాలో నాకే అర్థం కావట్లేదు గైస్. చూడండి ఎట్లుంది అంతా కూడా. ఎంఆర్టీ వాంట్ టూ అంట. ఒకసారి ఇటు చూడండి, ఒకసారి కెమెరా సైడ్ చూసుకున్నట్లయితే సింక్ గాయస్ ఎప్పుడుదో అనుకుంటా. మొత్తం సీసా పెంకులు అన్నీ ఏంటో ఉందా, కెమికల్ డబ్బాలు అనుకుంటుంది, కెమికల్ డబ్బాస్ అనుకుంటున్నాను. సౌండ్ చూసారు ఎట్లా వస్తున్నాయో, రీసౌండ్ వస్తుంది వాయిస్ కూడా మరి ఘోరంగా. చూడండి ఎట్లా హోల్ పడిపోయింది అంతా. ఎంత కనెక్షన్స్ ఉన్నాయి అంటే కెమికల్కి సంబంధించినవి కదా ఇవన్నీ, కెమికల్కి సంబంధించినవి కదా. ఇడేమో ఏంటో కట్టారు, రౌండ్గా కట్టారు. సైడ్ తీసుకున్నట్లు సౌండ్ వస్తుంది ఎక్కడరా? థర్మాకోల్ అర నాయన ఇది. సౌండ్లు పట్టించుకోకూడదు ఇటు నుంచి, నేను చాలా డేర్గా ఉండాలి. మీకు చూపించాలంటే నేను ఫస్ట్ కాన్ఫిడెన్స్గా ఉండాలి గైస్. ఏంటంటే సౌండ్స్ వస్తూనే ఉంటాయి కానీ ఎంత ధైర్యం ఉన్నా సరే లైట్గానే మనకు భయం అనిపిస్తుంది కదా సౌండ్స్. అంటే ఇంత పెద్ద కంపెనీలో, ఇంత పెద్ద కంపెనీ కాబట్టి సౌండ్స్ ఏ ఒకటి వస్తూనే ఉంటాయి, ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది. ఇటు చూసినా కూడా మనకి సైడ్ చూసినట్లయితే లోపలైతే ఇట్లుంది, అయితే దడుచుకుంటా ఉన్నారు. చూసారా గైస్ సౌండ్ ఎట్లా వస్తుందో, టింగ్ టింగ్ అని వస్తూ ఉంది ఇందాక నుంచి. ఏం సౌండ్ అని అర్థం. మీరు చూసినట్లయితే గైస్ మనం ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా వెళ్దాం. అంటే బ్యాక్ సైడ్ ఒక రూమ్ ఉందన్నమాట. ఫస్ట్ ఒక ఆయన చనిపోయిండు అని చెప్పాం కదా మనకి, ఆయన అయితే అటు సైడ్ చనిపోయిండంట. మనం అటు సైడ్ వెళ్దాం, దీని కార్నర్ పట్టుకొని సైడ్ అయితే నడుచుకుంటూ వెళ్దాం. అంటే సైడ్ దిగుదాం. చూసారా మొత్తం ముళ్ళ కంపులు ఉన్నాయి, మొత్తం పగిలిపోతుంది. సైడ్ కనిపిస్తున్నట్లయితే మనకి చూసారా మొత్తం పడిపోయింది ఇదంతా. ఒకసారి చూడండి ఒకసారి ఎట్లుందో బిల్డింగ్ అంతా బ్యాక్ సైడ్. సైడ్ సీకులు ఉన్నాయి చూసుకోండి. ఇందాక వచ్చినప్పుడు అయితే గాయస్ ఇటు సైడ్ అయితే ఏం భయపడవసరం అవసరం లేదు.
చూసారా, ఇది ఒక కెమికల్కి సంబంధించిన బావి అనుకుంటా గైస్. ఇది చూసారా, వాటర్ చూసారా ఏ కలర్లో ఉన్నాయో. త్రీ ఇయర్స్ నుంచి ఏ వాటర్ అనుకున్నా తెలిసి ఇది అనమాట. మొత్తం పిచ్చి చెట్లు ఏం చేస్తున్నారు ఏమో అర్థం అయితే కావట్లేదు మాకైతే. ఇటు సైడ్ ఒక రూమ్ అయితే కనిపిస్తుంది మనకి చూడండి. అటు సైడ్ సైడ్ రూము, ఆ రూమ్కి సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఈ రూమ్లోనే అంట గైస్ అప్పుడు మనం చనిపోయి, అంటే మనకి బ్యాక్ సైడ్ ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోనే ఫస్ట్ ఒక ఆయన చనిపోయిండు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రూమ్లోకి వెళ్ళాలంటే నాకు కూడా కొద్దిగా ఉందన్నమాట. ఓ ఇదే రూమ్లో ఆయన చనిపోయాడంట. అంటే ఇది దీని అంతటికి కూడా వాష్రూమ్ అంట, వాష్రూమ్ అంట ఇది. ఈ వాష్రూమ్లోనే ఆయన ఏదో చనిపోయిండంట. ఇక్కడ ఏంటో మోషన్స్ అయ్యి సంథింగ్ చనిపోయిండంట ఆయన. ఇది చూడండి, అంటే బహుశా ఇక్కడ చచ్చిపోయింది ఎక్కడ చనిపోయింది మనకు తెలియదు కానీ ఇదే ప్లేస్లో ఆయన, అంటే వాష్రూమ్ అంటే ఇదే ఉంది, అంటే గ్లాస్ కూడా ఉంది, ఇందులోనే చనిపోయిండంట ఆయన. చూసారు ఎలా ఉందో, మొత్తం పావురాలతో ఇవన్నీ కూడా. బయటకు అయితే వెళ్ళిపోదాం. సౌండ్లు ఏంటిది అయ్యి?
నార్మల్గా వస్తాయి లేదా బయటికి?
ఏమో ఇవన్నీ పిచ్చి చెట్లు ఉన్నాయి. పిచ్చి చెట్లు ఉండడం వల్ల మొత్తం ముళ్ళు కూడా గుచ్చుకుంటున్నాయి. అంటే దీని బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే మనకి, అంటే దీనికి ఇంకా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ ఎటు ఉందన్నది కూడా మనం చూద్దాం ఒకసారి. చూసారు ఎట్లుంది, మొత్తం పిచ్చి చెట్లతో నిండిపోయింది. సైడ్ బ్యాక్ చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ ఇంకొకటి కూడా ఉంది గైస్, ఒకసారి చూడండి. అంటే ఇంకో డోర్ ఉంది, అంటే అటు సైడ్ అటు సైడ్ నుంచి వద్దాం మనం. ఇంకోటి కూడా ఉంది ఒకసారి బిల్డింగ్ చూడండి ఒకసారి ఎట్లుందో బ్యాక్ సైడ్ మొత్తం. ఇది చూడండి ఎట్లుందో, పాతబడ్డ బంగ్లాలా, పాతబడ్డ బంగ్లా ఏంటి, పాతబడ్డ బంగ్లానే కానీ ఇది. అంటే ఇట్లా చనిపోవడం దేనివల్ల, కెమికల్స్ వల్లేనా ఏంటో బల్లి ఇది. చూసారా అవి మొత్తం ఎట్లా పాతపడిపోయిందో. అంటే ఇవి కూడా వాష్రూమ్సే. మనం ఈ లోపలికైతే వెళ్దాం, పైకి అయితే ఎక్కే ప్రయత్నం చేద్దాం. చాలా డేంజరస్గా గైస్. ఏంటో ఇందులో కచ్చీపు చూసారా గైస్, ఇందులో కచ్చీపు ఇవన్నీ ఉన్నాయి. అసలు లోపలికి రా ఒకసారి, కవరు ఇవన్నీ ఇది చూసినట్టయితే చూడండి మొత్తం పగిలిపోయినాయి. చూడండి ఒకసారి, ఇదైతే మొత్తం పాత పడిపోయింది అనమాట మొత్తం. ఈ అన్నమాట వాష్రూమ్స్. అంటే అంటే ఇందులో చనిపోయిన అన్న ఇందాక మీకు చూపించింది అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు నేను మనం చూసుకున్నది కూడా అవుతుండొచ్చు. అంటే మన క్లారిటీ తెలియదు కదా. అంటే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఉందని చెప్పారు గైస్ మనకి. ఇది ఎందులో అన్నది తెలియదు మనకు కూడా. చూసుకున్నట్లయితే మనం జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, రైట్ సైడ్ అయితే వెళ్దాం మనం. చూసారు అద్దాలు అయితే ఎట్లా పగిలిపోయినాయో. అటు సైడ్ వెళ్దాం.
చూసుకున్నట్లయితే ఏడదాకుందో ఎన్ని కాతో కానీ ఎక్కువ పైకి ఎక్కుతావా? గౌతమ్ పట్టుకో, కెమెరా పట్టుకో, లైట్ కూడా పట్టుకో. లైట్ కొద్దిగా పెంచి పెంచవచ్చు, అంతేనా? సరే గాయస్ ఇట్లుందనమాట. మొత్తం అయితే బిల్డింగ్ అయితే ఆల్మోస్ట్ మొత్తం రౌండ్ అయితే వేసేసినాం. ఈ పెద్ద ఇందులో చనిపోయారన్న చనిపోయింది అయితే వాస్తవం అవుతుండొచ్చు, వాస్తవం అవుతున్న వాస్తవమే. కాకపోతే మనకైతే ఏడా కూడా సౌండ్స్ అయితే అవుతున్నాయి, ఘోరంగా అయితే అవుతున్నాయి. అంటే పావురాలుగా అవ్వచ్చు, లేకపోతే ఇంకా డిఫరెంట్ సౌండ్స్ అవ్వచ్చు. ఏంటిది అది? పావురాలా? పావురాలే కదా, పావురాలే చెప్పాగా గైస్. మొత్తం పావురాలే మొత్తం సౌండ్స్ అనమాట నైట్ టైము. అంటే ఏమైనా పాతబడ్డ బిల్డింగ్స్లోకి వచ్చినా మనం ఇయే ఇయే భయం ఉంటుంది అనమాట. మొత్తం ఆల్మోస్ట్ మొత్తం బిల్డింగ్ బ్యాక్ సైడ్ మొత్తం కవర్ చేసేసినాం. మనకైతే ఏం కనిపించలేదు. అంటే దయ్యాలు నిజంగా వాటిని ఎట్లా పిలవాలా? వాటిని పిలవాలి అంటే సరే ఒక ఒకటి చేద్దాం మనం. నిజంగా దయ్యాలు వస్తాయంటే విజిలేస్తే దయ్యాలు వస్తాయంటారు కదా, ఈ రూమ్లో వద్దాం, విజిలేద్దాం ఒకసారి. రా రా రా, రావట్లేదండి. దెయ్యాలు వస్తాయంట విజిలేస్తే, రావట్లేదు కదా. ఎక్కువ సౌండ్ చేయమో, నిజంగా వస్తాయి. ఆగు. ఎందుకు మరి ఆపేయక వీడియో.